కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పెన్షన్ పంపిణీని తన రాజకీయ అవసరాలకు వాడుకుంటున్న జగన్ ప్రభుత్వం ఎద్దేవా చేసిన ఆత్మకూరు టీడీపీ నాయకులు. ప్రతి చోట్ల ఎన్నికలు జరుగుతున్న క్రమంలో ఎన్నికల నియమాల ప్రకారం ఆ ప్రాంతాల్లో కొన్ని నిబంధనలు విధించడం, వాటిని అమలు పరచడం ఎన్నికల కమిషనర్ చేపట్టే ప్రక్రియలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేసే విధానానికి ఎన్నికల కమిషనర్ అడ్డు చెప్పగా దానిని వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు తెలుగుదేశం పార్టీపై రుద్ది పైశాచిక ఆనందం పొందుతున్నారని అంటూ ఎద్దేవా చేసిన ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ నేతలు. ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించి పెన్షన్ విధానంపై జగన్ ప్రభుత్వం కావాలనే ఇబ్బంది పెట్టి దాన్ని తమ పార్టీపై రుద్ది పైశాచిక ఆనందం పొందుతుందని ఈ విషయం ప్రజలు తెలుసుకున్నారని తెలిపారు. ఇటువంటి పిచ్చి ఆలోచనలు జగన్ పార్టీ మానుకోవాలని హెచ్చరించారు. ఎన్నో ఏళ్లుగా పెన్షన్ పంపిణీ చేస్తూ ఉండగా ఈ ప్రభుత్వంలోనే దాన్ని వింతగా చెప్పుకోవడం విడ్డూరంగా ఉంది అన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తుమ్మల చంద్రారెడ్డి, తెలుగుదేశం పార్టీ నేతలు తోడేటి వెంకటయ్య, కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
ఓకే.
ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ప్రజల్ని పక్కదోవ పట్టించి తెలుగుదేశాన్ని దెబ్బ కొట్టే ప్రయత్నంలో ఇది ఒక భాగంగా చెప్పాలి. పింఛన్లు ఎవరు ఇవ్వుతున్నారయా? పింఛన్లు ఇచ్చేదానికి తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం నాయకులు కానీ ఎప్పుడు ఎవరు అడ్డం చెప్పిన దాఖలాలు లేవు. కేవలం మేము రాకపోతే ఇప్పుడే పెన్షన్ రాలేదని ఒక సాకు చూపించేసి ప్రజల్ని పక్కదోవ పట్టించ చేస్తున్న దాంట్లో ఇది ఒక భాగం. మీ ఉన్న డబ్బుల ఖజానా వేల కోట్ల కోట్లు ముడుక్కాయలు వేస్తే ప్రైవేట్ కాంట్రాక్ట్లు ఇచ్చింది వాస్తవం కదా. మీకా డబ్బులు ఉంటే సచివాలయ సిబ్బంది ఉంది, మున్సిపాలిటీ సిబ్బంది ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్ సిబ్బంది ఉంది, ఎండి ఆఫీస్ సిబ్బంది ఉంది, వాళ్ళ ద్వారా పంచకూడదా? కేవలం ప్రజల్ని పక్కదోవ పట్టించేసి అమ్మ అమ్మమ్మో జగన్మోహన్ రెడ్డి పోతే ఏదో అవుతుందని మోసం మాటలు, కుచితాలు, కుప్పలు, కుతంత్రాలు, గొడ్డలతో కత్తులతో రాజ్యాలతో స్వచ్ఛందంగా మర్చిపోతా చేయి. ఇలా చీపు స్టిక్స్ వల్ల ప్రజలు మాత్రమే ఒక ప్రజలు మారరు. నీకా డబ్బులు నీ ఎలా పంచు? ఈరోజు పంచు, నీకు ఒక డబ్బు డబ్బు లేదు, సాకు చూపుతున్నావు, మోసం చేస్తున్నావు ప్రజల్ని. అది తెచ్చి తెలుగుదేశం పార్టీ మీద దుద్దుతున్నావు. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంది? అయ్యా ప్రచారం చేయకుండా డబ్బులు పంచండి. లేదండి సరే వాలంటీర్లు వద్దు, వాలంటీర్లు మేము వ్యతిరేకం కాదు, వాలంటీర్ని మీరు ఐదు వేలు మూడు వేలు ఇస్తున్నారు. మేము బ్రహ్మాండంగా చూస్తాం, బ్రహ్మాండంగా చాలా ఇస్తాం. వాళ్ళు పర్మనెంట్ కూడా చేస్తున్నారు. మా ప్రభుత్వం, మా చంద్రబాబు నాయుడు నాయుడు గారు ఉన్నారు. అయితే నువ్వు పెంచ పంచదలుచుకుంటే నిజంగా మీరు ఆలోచించండి. మీడియా సోదరులు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ కానివ్వండి, బీజేపీ కానీ, ఏ పార్టీ నాయకులైనా, ఏ ప్రజలైనా మీరు ఒకటే అడుగుతున్నా, మీకా డబ్బుంటే ఇన్ని డిపార్ట్మెంట్లు లేవు. సచివాలయం ఉందా, మున్సిపాలిటీ ఉందా, ఎండి ఆఫీస్ ఉందా, యూఆర్ఓలు ఉన్నారా, ఎంఆర్ ఆఫీసులు ఉన్నారా? ఎంత పని అది? ఇప్పుడు పంచదలుచుకుంటే వాస్తవం కాదు, మీరు ఆలోచించండి. మేము చెప్పడం కాదు, ఇది వాస్తవం కాదా? మీరు తెలుగుదేశం ప్రభుత్వాన్ని దెబ్బ కొట్టేదానికి కావాలని చేసే నాటకాలలో ఇది ఒక నాటకమే తప్ప ఇంకోటి కాదు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నీతి నిజాయితీ ఉంటే రేపు పొద్దున పంచు. మేము ఛాలెంజ్ చేస్తున్నాం, నువ్వు పంచలేవు. ఇది తెలుగుదేశానికి ఓటు పడకుండా ముస్లింలను మోసం చేసేదానికి, చెడ్డ పెద్ద తెలుగుదేశం చేసే భాగం కాబట్టి ఇటువంటి వద్దు అయ్యా ముఖ్యమంత్రి గారు. రేపు ఎన్నో డిపార్ట్మెంట్ ఉన్నాయి, ప్రతి గ్రామంలో డిపార్ట్మెంట్ ఉన్నాయి, వాళ్ళ ద్వారా పనిచేసి పంచకపోతే మంచిగా చెబుతున్నా, ఊరూరు ఉద్యమం లేవనెత్తదాం. గ్రామం నుంచి, తాలూకా నుంచి, మండలం నుంచి, తాలూకా జిల్లా వరకు కూడా YS Telugu Desam party, YSR Congress party పోటీ ప్రచారం చేయడం ఖాయం, ధర్నాలు చేయడం ఖాయం. అవసరమైతే ఎన్ని కేసులు పెట్టినా కూడా మేము కలెక్టర్ ఆఫీస్ అయినా ముట్టించడానికి టీడీపీ ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా తెలియజేస్తున్నాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.